సో ఇప్పుడు మనం చూసుకుంటే HMPV అనే virus బాగా వైరల్ అవుతుంది. ఇంకొకటి చైనా నుంచి వచ్చింది అంటున్నారు. సో మనం చూసుకుంటే ఈ virus ని ఎలా అరికట్టాలనుకుంటున్నారు మీరు?
ఏముందండి, మాస్క్. అంతకుముందు ఎలాగా కరోనా virus లో అంటే కొంత అయిన తర్వాత చేశారు. ఇది ముందు నుంచి పాటిస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది.
ఓకే, అంటే మేడం ఇప్పుడు మనం చూసుకుంటే ఈ virus ని బాగా ఇష్యూ అనేది జరుగుతుంది. సో దీన్ని భయపడవచ్చా లేకుంటే భయపడకుండా మంచిగా అలానే
కంపల్సరీ భయపడాలి అండి. virus వస్తుంది అంటే భయపడకుండా ముద్దు పెట్టుకోలేం కదా. భయపడాలి, భయపడాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రభుత్వం కూడా తీసుకోవాలి.
మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారు? ప్రజలను ఎలాంటి జాగ్రత్తలు సూచించాలనుకుంటున్నారు మీరు?
అంటే మనుషులకి డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, మాస్క్ యూజ్ చేయడము, ఇంట్లో శుభ్రంగా ఉంచడం, శుభ్రత అనేది ఉండటము, నెక్స్ట్ ఏంటంటే మాయిశ్చరైజర్ అది శానిటైజర్ యూజ్ చేయటం, ఇవి అయితే బెటరు అనిపిస్తుంది. అంటే మనం చేసేది మనం చేస్తాము, ఇంకా తర్వాత వచ్చాక ఏం చేయలేం కదా.
ఓకే, అంటే ఇప్పుడు చిన్నపిల్లలకే ఎక్కువ వస్తుందని ఒక టాక్ అయితే నడుస్తుంది.
ఇది యాక్చువల్గా చిన్న పిల్లలకి అని కాదు, ఏ వయసు అని కాదు, అందరికీ వస్తుంది అని విన్నాను నేను, టీవీలో విన్నాను, అందరికీ వస్తుంది. ఇది ఎప్పుడో ఎప్పుడో వచ్చింది, కానీ ఇది బాగా ఇప్పుడు అభివృద్ధి చెంది వస్తుంది, దానికన్నా డేంజరస్ బెల్ మోగుతుంది అని చెప్తున్నారు. ప్రభుత్వం కూడా కొంత దృష్టి పెట్టి ఏం చేయాలి, ప్రికాషన్స్ ఏమి ఇవ్వాలి అనేది చూస్తే కూడా కొంచెం బెటరే కదా.
మరి ప్రభుత్వానికి మీరు ఎలాంటి సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు?
ఎలాంటి సలహాలు ఏముంది, అదే ఈ ప్రజల్ని కాపాడాలి కదా ప్రభుత్వం అనేది. ఆ ప్రికాషన్స్ ఏంటి అనే అవగాహన ఇవన్నీ కూడా వచ్చేలాగా కొద్దిగా టీవీలో అట్లా అనౌన్స్మెంట్ అలా ఉంటే బెస్ట్ ఏమో అనిపిస్తుంది. అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా ఒక ప్రముఖులతో, అంటే ఒక టీవీ ఆర్టిస్ట్,
సినీ హీరోలు,
మూవీస్ యాక్టర్స్ వాళ్ళతో చెప్పిస్తే కొంచెం త్వరగా ఎక్కుతుందేమో అనిపిస్తుంది నాకు.
అమ్మా, ఇప్పుడు దీని గురించి news చాలా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కదా సోషల్ media లో, మీకు భయం వేస్తుందా లేదా కొంచెం అవగాహనగా అనిపిస్తుందా అసలు దీని గురించి వింటుంటే?
లేదండి, భయం వేయట్లేదు. ముందుగానే చెప్తున్నారు కాబట్టి కొద్దిగా అవగాహనగా ఏం చేయాలి అనేది కొంచెం మనకు అర్థమవుతుంది కదా. భయపడుతూ కూర్చుంటే ఏది అవ్వదు కదా, వచ్చేది ఎలాగో వస్తుంది కాబట్టి దాని ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి అనే దాన్ని బట్టి మనం చేయాలి.
ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలనుకుంటున్నారు మేడం మీరు?
ఎవరైతే పీపుల్స్ ఉంటారో
అంటే ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
అది డాక్టర్స్ అలాగే ఎవరైనా చెప్తే ఇంకా దీనికి ఎలా తీసుకోవాలో తెలీదు. కరోనా virus కి అయితే శానిటైజర్ యూజ్ చేశారు, మాస్క్ యూజ్ చేశారు, దూర దూరంగా ఉన్నారు, కొద్ది వేడి పదార్థాలు తిన్నారు, అవన్నీ అయితే నాకు తెలుసు.
మరి సింటమ్స్ కింద కరోనా సింటమ్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
దీనికి సేమ్ అలాగే ఉన్నాయి అంటున్నారు. జలుబు చేయటము అలాగా కొద్దిగా అలా జలుబు అలా చేస్తే వెంటనే టెస్ట్ చేపియడం, భయపడకుండా. నెక్స్ట్ ఇప్పుడైతే ఆరోగ్య శాఖ కూడా కొద్ది ముందుకు వచ్చేసేసి వెంటనే ఇలాంటివన్నీ కూడా చూడాలి.
మరి లాక్డౌన్ పడే ఛాన్సెస్ ఏమన్నా ఉందనుకుంటున్నారండి?
నాకు తెలిసి అయితే లేదు అనిపిస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ కరోనాతో వీళ్ళకి అందరికి అవగాహన వచ్చింది కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉంటారు. ఆల్రెడీ కరోనా వల్ల నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని చూసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజల్లో అవగాహన ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉంటారేమో అని నేను అనుకోను. లాక్డౌన్కి వచ్చే అవకాశం అయితే లేదనిపిస్తుంది.
ఓకే.
మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారమ్మా గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఈ virus రావడం?
అదే అండి, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా తీసుకుని ఏదైనా మెడిసిన్ ప్రికాషన్ అంటే దాని virus తగ్గేలాగా ఏదైనా మెడిసిన్ ఉంటే దాన్ని అందరికీ ప్రజలందరికీ పంపిణీ చేసేలాగా అలా ఉంటే బెటర్ ఏమో అనిపిస్తుంది.
అంటే
ఒకేసారి ఎక్కువైపోయి దొరకకుండా అంటే బెడ్స్ దొరకకుండా అలా కాకుండా కొంచెం హాస్పిటల్స్ అవన్నీ కూడా రీమోడల్ చేసి బెడ్స్ అన్ని పరికరాలు ఉపయోగపడేలాగా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఉంటే బెస్ట్ ఏమో అనిపిస్తుంది.
అంటే లాక్డౌన్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
లాక్డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, వేస్ట్ అండి లాక్డౌన్, ఎందుకు చెప్పండి.
అంటే ఎకనామికల్గా డల్ అవుతుంది.
ఇంట్లోనే కూర్చొని ఉంటే అన్నీ లాస్ అయ్యాయి కదండి, ప్రతిదీ లాస్ అయ్యాయి. ఒకవేళ లాక్డౌన్ అయినా కూడా వెంటనే కాకుండా ఒక 10 days before అలా చెప్తే ఏదైనా ఐటమ్స్ తయారు చేయడం. లాస్ట్ టైం స్వీట్ షాప్స్ చాలా వేస్ట్ అయిపోయినాయి, పప్పులు అన్నీ వేస్ట్ అయిపోయినాయి కదా, అవి తెచ్చుకోకుండా అవి తయారు చేయకుండా కొంచెం నష్టం అనేది ఉండదేమో అనిపిస్తుంది ప్రజలకి.
ఓకే అమ్మా.
వెంటనే ట్రైలర్ చూస్తుంటే చెప్పలేము ఏదైనా జరగచ్చు అని.
ఉమ్, ఉమ్.
సంక్రాంతి విన్నర్ మాత్రం బాలయ్య.
దబ్బిడి దిబ్బిడి సాంగ్ ఎలా అనిపించింది మేడం మీకు? ఐటెం సాంగ్
అన్నీ బాగున్నాయి.
అంటే కొంచెం ట్రోల్ అవుతుంది కదా, దాని మీద ఎక్కువ కొడుతున్నాడు ఇట్లా బాలయ్యబాబు గారు.
ట్రోలింగ్ జరుగుతుంది కదా స్టెప్స్ గురించి.
బాలయ్య బాబు ఏ చేసినా కూడా ఎప్పుడు ట్రోల్ అవుతూనే ఉండదు, సాంగ్ పాడినా ట్రోల్ అవుతుంది కానీ హిట్టే,
ఉమ్.
అదే గ్రేట్ కదా.
సో ఎలా ఉండబోతుంది మేడం సినిమా?
సినిమా అయితే బాగుంటుంది అనుకుంటున్నాను, కంపల్సరీ super హిట్టే.
ఉమ్. పాప సాంగ్ ఎలా అనిపించింది? చిన్ని సాంగ్.
ఏమో అంత ఐడియా లేదు యాక్చువల్గా నాకు.
అదే పాపతో కొంచెం సీన్స్ ఉన్నాయి కదా కొన్ని, అవి ఎలా అనిపించింది?
కంపల్సరీ ఏదైనా పండించగలరు అసలుకి. సీనియర్ మోస్ట్ సింహం అంటే ఎవరు అనుకున్నారు? నందమూరి బాలయ్య బాబు.
ఉమ్,
అసలు ఆయన వస్తే చాలా హిట్ అని గ్యారంటీ అనిపిస్తుంది.
ఉమ్.
నార్మల్ చూస్తారు అందరూ ఒక్కసారైనా కూడా అనుకుంటున్నాను.
అవును. మ్యూజిక్ ఎలా అనిపించింది తమన్ గారి మ్యూజిక్?
ఇంకా మ్యూజిక్ ఆయన ఎలాగైనా కూడా కొన్ని కాపీస్ చేస్తారు కదా, ఆయన బాటలో ఆయన చేశారు, మనం అలాగే వాటికి అలవాటు అయిపోయి మనం కూడా వింటున్నాం కాబట్టి ఓకే పర్వాలేదు, వినడానికి సొంపుగా ఉంటే చాలు కదా.
అవునండి. ఉమ్, ఉమ్, ఉమ్. సో దీంతో పాటు ఇంకో రెండు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా, సో బాలయ్య బాబు గారు ఎలా ఉండబోతున్నారు మరి? హిట్ అవుతుందా ఏమైనా తగ్గుతుందా అంటారా?
super డూపర్ హిట్ అవుతుంది అని అనుకుంటున్నాను.
ఉమ్,
అవి కూడా యాక్చువల్గా అసలు సంక్రాంతి అంటేనే సినిమాలు సందడి, అవి కూడా హిట్ అవుతాయి, అన్నిటికన్నా దానికన్నా బాగా హిట్ అవుతుంది అనిపిస్తుంది బాలయ్య బాబు.
అవునండి. ఉమ్, బాలయ్య బాబు గారు.
ఎందుకంటే బాలయ్య బాబుకి సంక్రాంతి అనేది ఒక అదృష్టం, ఎప్పుడు కూడా వెనక్కి తగ్గలేదు అనుకుంటున్నాను నేను.
అవునండి, అవును. ఉమ్. అయితే చూస్తున్నారా మరి సంక్రాంతికి వెళ్ళి?
కంపల్సరీగా చూస్తాం. ఇప్పుడు బెనిఫిట్ షోలు కూడా ఏం లేవు కాబట్టి నార్మల్ షోనే చూడాలి.
ఉమ్. Okay, thank you, thank you.
అడగండి.